పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో సేవ్ ది గర్ల్ చైల్డ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా గాంధీ బొమ్మల సెంటర్ నుండి టూ కే రన్ నిర్వహించారు. ఈ ర్యాలీలో మంత్రులు నిమ్మల రామానాయుడు, వంగలపూడి అనిత పాల్గొన్నారు. ఈ రన్లో విద్యార్థులు సైతం అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆడపిల్ల ఆడపిల్ల నువ్వు ఇలాగే ఉండాలి, ఆడపిల్ల పుట్టిన నువ్వు ఈ టైం అయ్యేసరికి ఇంటికి రావాలి, నువ్వు ఇలాగే బట్టలు కట్టుకోవాలి, ఇలాగే మాట్లాడాలి, ఇలాగే ఉండాలి, బుర్ర దించుకున్నాడు. ఈ పరిస్థితులు ఇదే సేమ్ యాజ్ టీజ్గా మన ఇంట్లో ఉన్న మగపిల్లలకి సైతం చెప్పి మనం నేర్పించుకుని ఉంటే ఈ రోజు బయటకు వచ్చేసరికి ఇన్ని ఇన్ని అరాచకాలు జరిగావా అని నేను అడుగుతున్నా. ప్రతి ఆడపిల్లని ఎలా పెంచుతున్నారో ప్రతి తల్లి, ప్రతి మగబిడ్డని కూడా ఆ తల్లి అదే బాధ్యతతో పెంచాల్సిన అవసరం ఉంది. ఈరోజు బయటకు వస్తే పోలీసులు మనకు రక్షణ చేస్తారు, రక్షణగా ఉంటారు అన్నది పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంట్లో పోలీసింగ్ తల్లే చేయాలి అని చెప్పి డే ఫస్ట్ నుంచి కూడా మేము మాట్లాడుకునే సందర్భం. ఎందుకంటే ఈరోజు విపరీతంగా గంజాయికి, డ్రగ్స్కి బానిసైపోయే యువత ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మనకు తెలుసు. ఈరోజు చాలామంది యువతకి ఏంటంటే సినిమాలు చూసరికి ఒక ఇన్స్పిరేషన్. నేను సినిమా వాళ్ళని తప్పు పట్టట్లే, కానీ ఆ సినిమాలో ఉన్న మంచి కన్నా సినిమాలో ఉన్న చెడే ఎక్కువగా అట్రాక్ట్ అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఓ గాంజాయి తీసుకుంటేనో, ఒక డ్రగ్స్ తీసుకుంటేనో, ఒక మందు తాగితేనో అదో పెద్ద హీరోయిజంలా ఫీల్ అయ్యే ఇటువంటి పరిస్థితుల నుంచి అది కాదు హీరోయిజం అంటే. ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగితే, ఒక ఆడబిడ్డ ఆపదలో ఉంటే రక్షించే పొజిషన్లో వచ్చినప్పుడే వాడు హీరో అవుతాడన్న భావన మనందరిలోని కలిగే పరిస్థితి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. స్నేహితుల ప్రోద్బలంతోనూ వాళ్ళు ఆ గంజాయికి, డ్రగ్స్కి అలవాటు పడిన తర్వాత వాళ్ళు చేసే ఆకృత్యాలు వాళ్ళ జీవితాలే నాశనం అయిపోతున్నాయి.
ఈరోజు ఏదైతే Save the Girl Child two K run కార్యక్రమం ఏదైతే ఉందో మీ అందరికీ తెలుసు. ఇవాళ ఈ భారతదేశంలో ఎక్కడ మహిళలు గౌరవించబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసం అనేటువంటి ఒక మంచి సంస్కృతి సంప్రదాయం అనేటువంటి దేశం ఇవాళ మన భారతదేశం. మనందరికీ తెలుసు, ఆడపిల్లంటే మన ఇంటికి అంత కూడా అందం, మరి తల్లికి సాయం, తండ్రికి ఎంతో స్నేహం, అన్నదమ్ములకి ఎంతో ఆసరా.
మరి అటువంటి ఆడపిల్లల్ని మనం కాపాడుకోవాలి, మన గృహలక్ష్మిని మనం కాపాడుకోవాలి, భారతావనిని మరి తీర్చిదిద్దాలనేటువంటి లక్ష్యంతో మరి యొక్క సేవ్ the girl child కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. మీ అందరికీ తెలుసు, మగవాళ్లతో పాటుగా ఆడవాళ్లకు కూడా ఆస్తి హక్కు, సమాన ఆస్తి హక్కు ఇచ్చినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఈ దేశానికి ఒక మహిళ ప్రధానిగా ఉన్నా కూడా ఆమెకు రానిటువంటి ఆలోచన అన్న నందమూరి తారక రామారావు గారికి వచ్చింది అని అంటే మహిళలంటే ఏ గౌరవం మరి ఏ రకంగా ఉందో అనేది అదే ఒక నిదర్శనం అనే విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా తెలియ.